నా పేరు వీరాంజనేయులు అండి, నరసరావుపేట మాది. నేను హార్ట్ పేషెంట్ని. నాకు హైదరాబాదు AIG హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నాను. ఆ డాక్టర్ గారు నన్ను వెయిట్ తగ్గిరమ్మన్నారు. వెయిట్ తగ్గిరమ్మంటే ఎక్కడ తగ్గాలా ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నాను. అంతలో మా ఫ్రెండ్ ఇట్లా డాక్టర్ చలమయ్య గారు డైటీషియన్ హైదరాబాద్లో, ఆయన్ని అప్రోచ్ అయితే కరెక్ట్ ఖచ్చితంగా మీరు వెయిట్ తగ్గుతారని మాకు మా ఫ్రెండ్ చెప్పడం అయింది. ఫోన్లో చలమయ్య గారిని కన్సల్ట్ అయ్యాను. ఆ చలమయ్య గారు చెప్పినంత ఫాలో అవుతూ నేను వెయిట్ తగ్గాను ఇప్పుడు. కాబట్టి వారికి చాలా ధన్యవాదాలు. నాకు ఇప్పుడు ఆశ్చర్యం ఏమిటంటే అసలు మన ఇంట్లో మనం ఉంటూ ఎక్కడికి పోయి ట్రీట్మెంట్ తీసుకోకుండా వాళ్ళు చెప్పిన డైట్ ఫాలో అవుతూ ప్రతిరోజు కూడా నేను చెప్పే ఫస్ట్ లో డాక్టర్ చలమయ్య గారికి నేను రైస్ తినంది ఉండలేనండి, నేను టాబ్లెట్స్ వేసుకోవాలని చెప్పాను. సార్ ఏం చెప్పారంటే కాకపోతే 70% తీసుకోమన్నారు. అట్లా ప్రతిరోజు రైస్ తీసుకుంటూ 3 months కోర్సులో నేను 9 కేజీ తగ్గానంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉందండి. నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి, చాలా ధన్యవాదాలు చెప్పాలి చలమయ్య గారికి. ఇంట్లో ఉంటూ ఎక్కడికి పోయి కోర్సు చేయకుండా ఇంట్లోనే ఉంటూ వాళ్ళు చెప్పింది ఫాలో అవుతూ మేము డైలీ రైస్ తింటూ మామూలుగా హార్ట్ మెడిసిన్స్ వాడుతూ తగ్గామంటే నాకు ఏందో చాలా ఆశ్చర్యంగా ఉందండి. నిజంగా నాకు తెలిసిన వాళ్ళంతా కూడా మీరు చాలా మంది ఇది ఫాలో అయ్యి తగ్గాలని నేను కోరుకుంటున్నాను. డాక్టర్ చలమయ్య గారి ద్వారా rakohealth టీముకి వారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.